యాక్చువల్గా Healing Vastu తెలుగుకి స్వాగతం అండి. మనం నిడదవోలు నుంచి ధర్మాన్ని నేర్చుకోవడానికి వచ్చినటువంటి దుర్గాప్రసాద్ గారు మూడు రోజులు కంప్లీట్ అయింది, బయలుదేరుతున్నారు. ఊరికే వారు నేర్చుకున్న ఆ ధర్మంలో కొత్తగా ఏం నేర్చుకున్నారు, అసలు పాత అక్కడ వాడుకలో ఉన్నటువంటి ధర్మానికి నేర్చుకున్న దానికి ఆ వ్యత్యాసాన్ని, అనుభూతిని తెలియచేయమని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. స్థాపత్య వేదం వీడియోలు చూస్తూ శ్రీనుకుమార్ గారు చెప్పిన మాటల ద్వారా నేను ఏదో తెలుసుకోవాలని అను అనుకుంటుండగా సారు పదిహేను వేలు కోసమే ఇలాగా పదిహేను రూపాయలు పదిహేను వేలు తీసుకొని మూడు రోజులు ఆఫ్లైన్ సార్ గారి ఇంట్లోనే మాకు దానికి ఆయిల్ లెక్క కడతాలు, అలాగా ప పదమండలి తొమ్మిది బై తొమ్మిది, ఎనిమిది బై ఎనిమిది పుష్పమండలి, అలాగా కొన్ని రకాలైన మొత్తం అన్ని చెప్తూ
క్యాలిక్యులేటర్ వినియోగం అది ఇంపార్టెంట్ యాక్చువల్గా.
ఒక క్యాలిక్యులేటర్ ఎలా ఉపయోగించాలి, పదాలు ఎలా కట్టాలి, ఆయం ఎలా కట్టాలి అని ప్రతి విషయం మాకు బాగా స్థూలంగా చెప్పారు బాగా. అలాగే ఇందులో ముఖ్యంగా నేను బాగా చెప్పగలిగేది, ప్రతిరోజు మమ్మల్ని వాళ్ళ ఇంట్లో చాలా అపురూపం బాగా చూ చూసుకున్నారు.
మీరు మీ ఇల్లు, నేను ఏదైనా స్థలం ఉంటే ఆయం కట్టుకొని ఒక డిజైన్, ప్రాథమికమైనటువంటి ఒక రూపకల్పన చేసే పరిస్థితికి ఈ మూడు రోజుల్లో తెస్తాననే ఒక మాట అన్నాడు శ్రీనుకుమార్. ఈ విషయంలో మీ అనుభూతి?
ఎలా సార్ అర్థం కదా
మూడు రోజులు కోర్సు చేశాక మీ ప్లాన్ మీ చేత ఒక వాస్తుపురుష మండల అంతర్భాగంలో గీయించే శక్తి ఇస్తానని నేను చెప్పా వీడియోలో.
చెప్పారు.
సో అది మీకు ఆ శక్తి ఇచ్చిందా?
అవును, మా సారు ముందు వీడియోలో ఏం చెప్పారంటే, ఆ మూడు రోజుల్లోనే మాకు ఏదైనా ఒక స్థలం ఉంటే కనుక ఆ స్థలంలో మా స్థలంలో మా చేత గీయించుకునేటట్టుగా శక్తి ఇస్తానని చెప్పారు. ఆ శక్తిని గ్యారంటీగా మాకు ఇప్పి ఇచ్చి ఇచ్చారు. దాన్ని పరిపూర్ణంగా చెప్పాలన్న విషయం నేను
సో ఖచ్చితంగా దుర్గాప్రసాద్ గారు సంతోషం.
సంతోషం సార్.
ఓకే. సో.